Vakratunda Mahakaya కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
Hi, good evening, one and all. Myself, Hema Varshini Lata. I am studying fifth standard. Today I am speak Makar Sankranti festival.
కలికి పెట్టిన ముగ్గు కలకల్లా విరిసింది తుమ్మెదా ఓ తుమ్మెదా. మురిపాల సంక్రాంతి ముంగిట్లోకొచ్చింది తుమ్మెదా ఓ తుమ్మెదా. గొబ్బియ్యల్లో గొబ్బియ్యల్లో చలిమంట వెలుగుల్లో తుమ్మెదా ఓ తుమ్మెదా.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే
ఇంటింటా పేరంటం,
ఊరంతా ఉల్లాసం. కొత్త అల్లుళ్లతో కొంటె మరదళ్లతో పొంగే హేమంత సిరులు.
గొబ్బియ్యల్లో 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 గొబ్బియ్యల్లో.
మంచి మర్యాదని పాప పుణ్యాలని నమ్మే మన పల్లెటూళ్ళు. న్యాయం మా శ్వాసని ధర్మం మా బాటని చెబుతాయి స్వాగతాలు.
బీద గొప్పోళ్ళనే మాట లేదు.
నీతి నిజాయితీ మాసిపోదు. మచ్చలేని మనసు మాది, మంచి పెంచు మమత మాది, ప్రతి ఇల్లో బొమ్మరిల్లు.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
పాటే పంచామృతం, మనసే బృందావనం, తడితేనే ఒళ్ళు జల్లు. మాటే మకరందము, చూపే సిరిగంధము, చిరునవ్వే స్వాతి జల్లు.
జంట తాళాలతో మేజుబాణి, జోడు మద్దళ్ళని మోగిపోని.
చెంతకొస్తే పండగాయే, చెప్పలేని బంధమాయే,
వయసే అల్లాడిపోయే. సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
హై, సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
హై, కొత్త ధాన్యాలతో కోటి పందాలతో ఊరేగు పొంగుతుంటే
ఇంటింటా పేరంటం.
ఊరంతా ఉల్లాసం. కొత్త అల్లుళ్లతో కొంటి మరదళ్లతో పొంగి హేమంత సిరులు.
Speech. Mokshit, please come on the dais.
Claps కొట్టండి, 3 claps. Stop.
My name is Shiva Mokshit Reddy. I am studying in second class. Today's speech, Makara Sankranti. Wish you all happy Makara Sankranti. Makara Sankranti is a popular festival of India.
Gangaram.
It is celebrated each year on 14th or 15th January, depending on solar cycle. On this day, sun changes its mark to Makara Rashi. Children enjoy this festival by flying kites. And people wear new clothes and visit relatives for blessings and wishes. People decorate the houses with rangoli. This festival also marks the arrival of spring season. Makara Sankranti spreads the messages of happiness and togetherness. It is devoted to Lord Surya. Thank you for giving me this opportunity.
Festival by flying kite. People decorate the houses with rangoli. It is devoted to Lord Surya. Makar Sankranti is a festival of happiness and togetherness. Thank you for giving me this opportunity.
Mokshith ఎలా కూర్చున్నాడు?
Banana, pin banana, pipi banana, ABC banana, ABC banana, another banana, another banana.
Festival all across India. It is also called kite festival. Everyone enjoy kites in homes on this day, in homes, on outside.
A do you fly so big and so high in the blue, blue sky? Clap your feet. Listen.
It is celebrated in whole country with different names. Makar Sankranti is the festival of love, happy and togetherness. Thank you for giving me this opportunity.
సందళ్ళ సందళ్ళే సంక్రాంతి సందళ్ళే, అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే. సందళ్ళ సందళ్ళే సంక్రాంతి సందళ్ళే, అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే.
మన ఊరితో సమయాన్నిలా గడిపేయడం ఒక సరదారా, మన వారితో కలిసుండడం ఒక వరమేరా. నన్ను మరవని చూపులెన్నెన్నో, నన్ను నడిపిన దారులెన్నెన్నో, నన్ను మలచిన ఊరు ఎన్నెన్నో గుర్తులనిచ్చినదే.
సందళ్ళ సందళ్ళే సంక్రాంతి సందళ్ళే, అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే. సందళ్ళ సందళ్ళే సంక్రాంతి సందళ్ళే, అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే.
ముగ్గు మీద కాలు వెయ్యగానే వెయ్యిమంటూ కయ్యమన్న ఆడపిల్ల ముక్కు మీద కొంచె కోపం.
భోగిమంట ముందు నిల్చొనుంది చల్లగాలి ఒంటినే వెచ్చగా తాకుతోంది పొందునాలతో.
చిలకపాడునంగా ఓ సన్నాయంగా పెద్ద పండగొచ్చెనో అంటూ ముస్తాబు అయ్యింది చూడరా ఊరు ఇచ్చట.
గంగిరెద్దులాటలో.
ఇంటి గడప ఉంది స్వాగతించడానికి, వీధి అరుగు ఉంది మాట కలపడానికి, రచ్చబండ ఉంది తీర్పు చెప్పడానికి, ఊరు ఉంది చింత దేనికి. మన ఊరితో సమయాన్నిలా గడిపేయడం ఒక సరదారా, మన వారితో కలిసుండడం ఒక వరమేరా.
I will say thank you. I will say thank you. That's what I say. That's what I say.
Aeroplane ఎలా?
పెద్దగా.
మళ్ళీ అంటే చెప్పు.
ఇంకోసారి.
I am B, B for ball. I am C, C for cat. Meow, meow.
చెప్పమ్మా. I am B.
I am B, B for dog. Bow, bow.
ఇంకా వెనక్కి.
I am B, B for egg. F, F for fan. I am D, D for gun. I am H, H for hat. I am A for ice cream.
చెప్పు.
I am L, L for lion. I am M, M for mango. I am N, N for necklace.
చిన్నగా.
I am O, O for onion.
Yes.
I am P, P for parrot. I am Q, Q for peanut. I am A banana. S, S for sun. I am T, T for tiger. I am A, A for umbrella. I am V, V for violin. I am W, W for watch. I am S, I am Y, Y for Yorker. I am Z, Z for zero.
Hyderabad शहर में पूछो मिसाले, चार मीनार चादर घाट अट्टा नाले। చేస్తే మాకి కిరికిరి. ఇస్మార్ట్ శంకర్. శంభో శివ, నన్ను వీగేటోడు దునియాల లేడు, యాడున్నా నాదే హవా. ఏదైనా కానీ మెటల్, చాయ్ పత్తి విసిటల్, తెగలేదంటే అగర్ సర్ పే ఫోड़ దూं బాటల్. ఇస్మాయిల్ ఏమో కిర్రాక్ బ్రదర్, కటౌట్ ఏమో కారం ఫిగర్, అక్కడ బక్కడ ఏకీ టక్కర్, ఇస్మార్ట్ శంకర్. దిగిండంటే ఖతం మ్యాటర్, మక్కలిరగ తీసే మీటర్, ఖటక్ మటక్ చటర్ బటర్, ఇస్మార్ట్ శంకర్. ఇస్మార్ట్ శంకర్. ఏ బొమ్మ, నువ్వు అంటే గోల్కొండ రిపేర్ చేసి నీ చేతిలో పెడతా, నిన్ను బేగంని చేసి కిలా మీద కూర్చోబెడతా. క్యా బోల్తీ? ఆ?
చలో సాలే, ఇలాంటి వాళ్ళని మస్తు చూసిన.
డీజే పెడితే టిల్లా టిల్లా ఆడాలా. మల్లేసన్న దావత్లా పన్ను గాని భరత్లా టిల్లు అన్న దిగిందంటే డించక్ డించక్ దుంకాలా. డీజే టిల్లు పేరు విన్ని స్టైల్ వేరు, సోకేమో హీరో తీరు కొట్టేది తీన్ మారు. డీజే టిల్లు పట్టు, పెంచి కట్టు, బాక్సులు పలిగేటట్టు. డీజే టిల్లు పేరు విన్ని సౌండ్ వేరు, పెట్టేసి కొట్టిందంటే దద్దరిల్లు dance floor.
9609333222. Any function, in the junction, call me. The name is DJ Tillu.
అరే చమ్కీ షర్టు, వీన్ని గుంగురు చుట్టూ, అట్లా ఎల్లిందంటే స్టార్లే సల్లం కొట్టు. ఏ గల్లీ చుట్టూ అత్తరే చల్లినట్టు, మస్తుగా నవ్విందంటే పోరీలా తిల్లు పట్టు. అన్న ఫోటో పెట్టుకుని జిమ్ సెంటర్లన్నీ పోటీ పడి పడి పబ్లిసిటీ చేస్తాయే.
మగువా మగువా, లోకానికి తెలుసా నీ విలువా? మగువా మగువా, నీ సహనానికి సరిహద్దులు కలవా? అటు ఇటు అన్నింటా నువ్వే జగమంతా, పరుగులు తీస్తావు ఇంటా బయట. అలుపని రవ్వంతా అననే అనవంట, వెలుగులు పూస్తావు వెళ్ళేదారంతా.
ఒక అమ్మాయి తప్పు చేసిందని తిట్టేస్తా, కొట్టేస్తా, పొడి చేస్తా అని మనం తిట్టినా, కొట్టినా, పొడిచినా, యాసిడ్ పోసినా అందరూ ఒకలా ఉండరు అనుకునే పిచ్చి వాళ్ళు వాళ్ళు. అరే, మన భార్యని ప్రేమగా చూసుకుంటాం, మన అమ్మని గుండెల్లో పెట్టి చూసుకుంటాం. అలాంటిది మన భూమికే అందమైన జన్మ ఆడ జన్మ. ఇంకా వాళ్ళందరినీ ఇంకెంత మర్యాదగా చూసుకోవాలి? వాళ్ళ మౌనం వాళ్ళ చేతకంతనం కాదు, మనకిచ్చే రెస్పెక్ట్. వాళ్ళు ఒక్కసారి మనం అనుకోకుండా నేను అనుకుంటే ఇక్కడ మనం ఎవ్వరూ ఉండం. ఎందుకంటే మనందరం ఆడవాళ్ళ కడుపులోంచి వచ్చిన వాళ్ళమే.
నీ కాటుక కనులు విప్పారకపోతే ఈ భూమికి తెల్లవారదుగా. నీ గాజుల చేయి కదలాడకపోతే ఏ మనుగడ కొనసాగదుగా. ప్రతి వరుసలోను ప్రేమగా అల్లుకున్న బంధమా, అంతులేని నీ శ్రమ, అంచనాల కందున ఆలయాలు కోరని ఆదిశక్తి రూపమా, నీవు లేని జగతిలో దీపమే వెలుగునా. నీ రఘులాలనలో ప్రియమగు పాలనలో ప్రతి ఒక్క మగవాడు పసివాడేగా. ఎందరి పెదవులలో ఏ చిరునవ్వున్నా ఆ సిరి మెరుపులకు మూలం నువ్వేగా.
మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా? మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా?
ఏయ్, ముందు నుంచోకండి. ఏయ్, కూర్చోవాలి.
కిందవి తీసుకుని.
ఒరేయ్, ఆగ. నేను ఇప్పుడు స్టార్ట్ చేశాను.
లేకపోతే ఇప్పుడు ఆపోజిట్ షాప్ ఉంది, అక్కడ చెప్పేసి అక్కడ ఏమంటారా? లేకపోతే నేను అక్కడికి వెళ్ళి ఫోన్ చేస్తాను.
ఏం ఎగురుతున్నావురా అసలు?
నుంచోరా, ఫోటో తీస్తా ఒకటి. బంతి పూలు నేను రెండు తీసుకున్నా.